మా పిల్లలు అస్సలు తినడం లేదు సార్, ఏదైనా ఆకలి పెంచే సిరప్ ఇవ్వండి అని చెప్పి ఆల్మోస్ట్ ప్రతి పేరెంట్ అడుగుతూ ఉంటారు. అయితే ఆకలి పెంచడానికి సిరప్స్ అని చెప్పి కొన్ని మందులు అయితే మెడికల్ షాప్లో దొరుకుతాయి, కానీ పిల్లలకు అవేవి పనిచేయవు. యాక్చువల్లీ చిన్నపిల్లలకు అపెటైజర్స్ అనేవి రికమెండ్ చేయరు. మరి ఏం చేయాలి? నేను మీకు ఒక ఐదు టిప్స్ చెప్తాను, అవి ఫాలో అవ్వండి. ఒకటేంటంటే, కొంతమంది పిల్లలు రెండు సంవత్సరాలు వచ్చినా కూడా ఇంకా బాటిల్లో పాలు తాగుతూ ఉంటారు. సో పాలు తాగే క్వాంటిటీ తగ్గించేసేయండి. ఎప్పుడైతే పాలు తాగడం తగ్గిస్తారో అప్పుడు వాళ్ళు వేరే ఆహార పదార్థాలు తినడానికి మొగ్గు చూపుతారు. రెండోది ఏంటంటే చిరుతిండ్లు తినడం తగ్గించాలి. ఈవెన్ ఒక ప్యాకెట్ చిప్స్ తిన్నా కూడా వాళ్ళకి ఆకలి వేయదు. కూల్ డ్రింక్ లాంటిది కానీ తాగితే ఇక కడుపు నిండిపోతుంది కాబట్టి వాళ్ళు తినడానికి ఇష్టపడరు. So chips, cool drinks, popcorn, chocolate, noodles ఇలాంటివన్నీ తగ్గించేసేయండి. మూడవది, అందరితో కలిసి తినడం ఎంకరేజ్ చేయాలి. ఫ్యామిలీ ప్లేట్ నుంచి తినేటప్పుడు పిల్లలు కూడా తినడానికి ఇంట్రెస్ట్ చూపుతారు. నాలుగోది, ఫుడ్ని ఒక క్రియేటివ్గా ప్రజెంట్ చేయాలి. అంటే ప్లేట్లో ఫ్రూట్స్ని ఇచ్చేటప్పుడు అందంగా డెకరేట్ చేసి ఇవ్వడం కానీ, డిఫరెంట్ షేప్స్లో ఉన్న ఫుడ్ ఐటమ్స్ని అరేంజ్ చేసి ఇవ్వడం కానీ, ఇలాగాని చేస్తే పిల్లలు తినడానికి ఇష్టపడతారు. లాస్ట్ బట్ not least, ఫుడ్ని ఎప్పుడూ ఫోర్స్ చేయకండి. ఫోర్స్ చేసి కానీ పిల్లలకు తినిపిస్తే వాళ్ళకు ఫుడ్ పట్ల నెగిటివ్ ఫీలింగ్ వస్తుంది. దాంతో ఇంకా ఫుడ్కి దూరం అయ్యే ప్రమాదం ఉంది. ఈ ఐదు టిప్స్ కానీ మీరు శ్రద్ధగా ఫాలో అయితే వన్ మంత్లోనే మీకు ఆ చేంజ్ తెలుస్తుంది.